హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజైతే నేను మినపప్పు పెసరపప్పు ఇంట్లో ఎలా తయారు చేసుకున్నాను అనేది మీకు చూపిస్తానండి. మేము వచ్చి ఇవి పంట పెసలండి. వీటిని అయితే నేను ముందుగా నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను వాటర్ దగ్గర. ఇందులో ఏంటంటే మట్టిరాళ్ళు ఎక్కువగా ఉంటాయి, అందువలన చాలాసార్లు వాష్ చేసుకోవాలి. నీట్గా చాలా నీట్గా క్లీన్ చేసుకున్నాను. అలాగే త్రీ ఫోర్ టైమ్స్ వాటర్లో క్లీన్ అయ్యాక చాట్లో వడకట్టుకున్నాను. ఇంకా అలా ఆ తడి పెసల్ని ఇలా అయితే పొయ్యి వెలిగించి తపాల్లో అయితే వేపుకున్నానండి. వీటిని ఎలా వేపాలంటే మన నోట్లో వేసుకోగానే పరపరలా ఆడాలి, అలా వచ్చినంత వరకు అయితే వేపాలి. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే తెలిసిపోతుంది. నాకు కూడా త్రీ ఫోర్ టైమ్స్ వేపితే కానీ తెలియలేదు. నేనైతే అన్నీ పెళ్ళి తర్వాతే నేర్చుకున్నాను. అది రీసెంట్గా త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్. ఇంకా నా ఇంట్రెస్ట్ కొలిది నేను నేర్చుకున్నానండి. ఇంకా అలా మొత్తం తడి పెసల్ని ఇలా అయితే వేపుకున్నాను కట్టెల పొయ్యి పైన. పల్లెటూరులో ఉన్నాను కాబట్టి దాన్ని యూజ్ చేసుకోవాలనే ఒక దీంతో అయితే యూజ్ చేసుకున్నాము. ఇంకొచ్చి మా కుర్రోడు కూడా వేపుతానంటే వాడు కూడా తెగ వేపేసాడు. ఇంకా తర్వాత వచ్చి కొద్దిసేపు ఎండలో పెట్టి ఈ పెసలను అయితే నేను విసురుకున్నానండి. ఇది వచ్చి తిరగలి అంటాము, మీకు ఎవరికైనా తెలియకపోతే దీన్ని కొన్ని ఏరియాలో దీన్ని అయితే ఇసురురాయి అని కూడా అంటారు, ఎందుకంటే ఇసురుకుంటామనేసి. ఈ తిరగల్లో పెసలు మొత్తం అయితే నేనైతే ఎలాగా ఇసురుకున్నానండి. చాలా బాగుంటుంది. చాలా వరకు ఇప్పుడు ఆడవాళ్ళు ఏంటి మగవాళ్ళు ఏంటి జిమ్ముల మీద వాటి మీద ఆధారపడి ఉంటున్నారు. యోగాలో కూడా తిరగలాసనం ఉంటుందండి. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. తిరగలతో కష్టం అనిపించదు, ఇష్టంగా చేస్తే ఏ పని కష్టం ఉండదండి. ఇంకా మొత్తం పెసలను అయితే ఇలాగే విసురుకున్నాము. ఈలోగా మా అబ్బాయి వచ్చి నేను కూడా విసురుతానన్నాడు. ఇంకా వాడు విసురుతానన్నాడని వాడికి కూడా ఇచ్చాను. అంతే కదా, పెద్దలు ఏది చేసినా అది పిల్లలు కూడా అనుసరిస్తారు అన్నట్టు నేనేం చేసినా మా పిల్లడైతే చాలా వరకు అనుసరిస్తాడండి. నా వెనక నాకంటూ సాయం అంటే వాడే చాలా వరకు సాయం చేస్తాడు నాకు. ఇంకా అలా మొత్తం పెసలను అయితే విసురుకున్నాము. చూడండి, సండే అదొక యాక్టివిటీ లాగా ఉంటుంది పిల్లలకి. ఇది ఎవరికి తెలుసు, ఇది అయితే ధాన్యం ఏగితే ఇలా వస్తుందండి. ఇంకా తర్వాత పెసలు అయిన తర్వాత మినుములు మినుములు కూడా సేమ్ అలాగే అదే రోజైతే ఇసురుకున్నామండి. మినుములు పిల్లడి చేత ఇసురుతున్నానని అయితే అనుకోవద్దు, నేను మొత్తం ఇసిరిన తర్వాత వాడైతే లాస్ట్లో వచ్చి నేను కూడా చేస్తానంటేనే వాడికి ఇచ్చాను. వాడి ఇంట్రెస్ట్ కొరకే వాడికి ఇస్తాను తప్పితే వాడిని అయితే నేను బలవంతం చేయనండి. ఇంకా మొత్తం మినుములు కూడా ఇసిరేసుకున్నామండి. పిల్లలకైతే భలే ఉంటుంది, ఒక గేమ్ లాగా ఉంటుంది, ఇంకా పని కూడా అయిపోతుంది. మన ఇంట్లో పిల్లలు ఉండేటప్పుడు ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, వాళ్ళకి తెలుస్తుంది, ఇంకా మనకు కూడా పని అవుతుంది. వాడైతే ఎంజాయ్ చేస్తూనే ఇసిరాడు.
ఇంకా తిరగలి కూడా చాలా బాగుంది చూడండి, ఎంత చక్కగా వస్తుందో. ఇంకా పప్పు వేరేగా తొక్కు వేరేగా సపరేట్ చేసుకోవడం కోసం అయితే ఇలాగ చెరిగాను. నాకు నేనైతే ఎక్స్పెక్ట్ కాదండి చెరగడం లాంటి దాంట్లో. అలాగా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఇంకా ఇప్పటికైతే కొద్దిగా పర్ఫెక్ట్నెస్ వచ్చింది. ఇంకా తను కూడా చెరుగుతానని చెప్పేసి తీసుకున్నాడు, ఏదో అలా ట్రై చేశాడు. ఇంకా చూడండి మొత్తం పప్పునైతే చెరిగేసాము. తొక్కు వేరేగా పప్పు వేరేగా చేసాము. ఇంకా తొక్కు అయితే పశువులకి వేసేయడమే. ఇగోండి అది మినప్పప్పు, ఇది పెసరపప్పు. పెసరపప్పు చూసారండి, ఇన్స్టెంట్గానే అన్నీ అయిపోయినాయి. చాలా బాగా వచ్చింది. మనం కొట్టు మీద కొనే పప్పు కంటే ఈ పప్పు చాలా టేస్ట్ ఉంటుంది, ఎందుకంటే వేపేసి చేస్తాం కాబట్టి చాలా బాగా వచ్చింది. తర్వాత వీటిని అయితే డబ్బాల్లో అయితే ఎలా స్టోర్ చేసుకున్నాను. ఇది ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేశాను, ఎందుకంటే ఇది మనం నానేసి తింటామని. ఇంక ఇదైతే స్టీల్ డబ్బా. మా ఇంటిని అయితే అవాయిడ్ చేయండి, మాది థర్టీ ఇయర్స్ బ్యాక్ హౌస్. ఇంకొచ్చేసి మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. Please like my video. Thank you for watching.